rythubharosa పంట పెట్టుబడి సాయాన్ని సంక్రాంతి నుంచి అమలు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అయితే రీసెంట్గా సమావేశమైన కేబినెట్ సబ్ కమిటీ rythubharosa పథకాన్ని జనవరి 14వ తేదీ నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. పంట పండించే ప్రతి రైతుకు rythubharosa ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. rythubharosa అందించేందుకు అన్నదాతల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జనవరి 5 నుంచి 7వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములను గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ధరణి ప్రకారం 1,53,00,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, అందులో సాగు భూములు 1,30,00,000 ఎకరాలు ఉందని గుర్తించారు. వాటికే rythubharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ మేరకు ఈరోజు సాయంత్రం తెలంగాణ కేబినెట్ సమావేశమై పథకంపై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. భూమిలేని నిరుపేద కుటుంబానికి 6,000 చొప్పున ఏడాదికి 2 సార్లు ఇవ్వాలనే విషయం మీద, కొత్త రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సాయం, అర్హుల గుర్తింపు వంటి అంశాలపైన నేటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు.